హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. నేనైతే ఈరోజు అనేది kakarakaya fry అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను చెప్పిన ప్రాసెస్లో గన మీరు చేస్తే గన ఖచ్చితంగా చేదు అనేది ఉండదండి. ఈ kakarakaya fry అనేది షుగర్ పేషెంట్స్కు చాలా మంచిదండి. అలాగే బీపీ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. మనం వీక్లో ఏదో ఒక రోజు చేసుకొని తింటే గన హెల్త్కి అనేది చాలా మంచిదండి. ఓకేనండి, మనము వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు మన వీడియోను ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే గన సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Please support to my channel. నేనైతే kakarakaya fry చేయడానికి హాఫ్ కేజీ కాకరకాయలు అనేది తీసుకున్నానండి. ఇప్పుడు వీటిపైన ఉన్నటువంటి తొక్కును మొత్తం తీసేయాలండి. అదేనండి, పీల్ను మొత్తం తీసేసేయాలి. ఈ విధంగా తీసుకోవాలండి. దీన్ని యూజ్ చేసి ఫస్ట్ మనం కాకరకాయలను వాష్ చేసేసుకోవాలండి. తర్వాత ఈ విధంగా పీల్ అనేది తీసేసుకోవాలి. మనమైతే చాలా సన్నగా రౌండ్గా అనేది కట్ చేసుకోవాలి అండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటేనే మనకు ఆయిల్లో అనేది మగ్గుతాయండి ఇవైతే గన. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళా వీటిని ఫోర్ పార్ట్స్గా అనేది చేసుకోవాలండి. ఇట్లా పెట్టి ఇట్లా కట్ చేస్తే గన ఫోర్ పార్ట్స్ అనేవి అవుతాయండి. ఫోర్ పార్ట్స్ అనేవి అవుతాయి. కట్ చేసుకున్నప్పుడే మీరు చాలా సన్నగా అనేది కట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నూనెలో అనేది మగ్గేస్తాయి ఇవి అనేది.
చూడండి, ఈ విధంగా మనం సన్నగా కట్ చేసుకోవాలి. అన్నిటినీ కట్ చేసుకుందామండి. నేనైతే కాకరకాయలను మొత్తము ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక ఆనియన్ను కూడా కట్ చేసుకోవాలండి. టమోటాలను మనమైతే వేయకూడదండి, ఓన్లీ ఆనియన్ మాత్రమే వేయాలండి. ఆనియన్ను కట్ చేసుకుంటానండి ఇప్పుడైతే నేను.
ఫస్ట్ మనము స్టవ్ను ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని కడాయిలోకి మనము ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ అనేది మనం కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేయాలండి, ఎందుకంటే మనకు కాకరకాయలు మొత్తము ఆయిల్లోనే మెత్తగా అయిపోవాలండి. ఇప్పుడైతే ఆయిల్ అనేది యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనము యాజ్ యూజువల్గా జీలకర్ర ఆవాలను అనేది యాడ్ చేసేసేయాలండి. ఈ జీలకర్ర ఆవాలు అనేది యాడ్ చేసిన తర్వాత మనము బాగా వేగిన తర్వాత మనము దానిలోనికి కట్ చేసుకున్న ఆనియన్ను యాడ్ చేసేసేయాలండి. నేను ఎప్పుడు kakarakaya fry చేసినా కానీ టమోటాలను యాడ్ చేయనండి. అలాగే నెక్స్ట్ కాకరకాయలను ఎప్పుడు కుక్కర్లో వేసి ఉడకపెట్టకూడదండి. ఆ విధంగా ఉడకబెడితే మనకనేది చేదు అనేది వస్తుందండి. ఈ విధంగా మనం నూనెలోనే మగ్గిస్తే గన చేదు అనేది ఉండదండి. నేనైతే చాలాసార్లు ఉడకపెట్టి చేశాను, నాకైతే టేస్ట్ ఏమీ బాగాలేదండి. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్, కంపల్సరిగా చాలా బాగా ఉంటుందండి. ఓకేనండి. ఈ ఆనియన్ అనేది బాగా మనం వేయించుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడు మనము కాకరకాయలను వేయకూడదు. ఏ దానిలోకైనా కూడా మనము ఆనియన్ అనేది ఎప్పుడైనా సరే ఎర్రగా వేయించుకోవాలండి. నేనైతే ఈ కాకరకాయ ఫ్రైను డిన్నర్లోకి ప్రిపేర్ చేస్తున్నానండి. మధ్యాహ్నము లంచ్లోకి అయితే కనుక నేను లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేశానండి. నేను డైలీ పప్పు అనేది చేయనండి. మా ఇంట్లో రెండు కర్రీస్ చేస్తే గన అయిపోవండి. నేను ఈ kakarakaya ఫ్రైను రసం చేస్తే మా ఇంట్లో రసం ఎవ్వరూ తినరు కాబట్టి నేనైతే గన డిన్నర్లోకి ఈ కాకరకాయ ఫ్రైని అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. లంచ్లోకి అయితే లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేశాను. అలాగే మా పిల్లలకు కూడా ఇచ్చేసానండి. ఇప్పుడైతే నేను ఈ కాకరకాయను నూనెలోకి యాడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా నూనెలోకి యాడ్ చేసి బాగా మనము కలియబెట్టాలండి. కలియబెట్టి దానిపైన ప్లేట్ ఉంచి మనము బాగా ఎర్రగా మెత్తగా అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలండి.
చాలామంది ఈ కాకరకాయ ఫ్రైని అస్సలు ఇష్టపడరండి. నేను చెప్పేది కరెక్ట్ అంటారా కాదంటారా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కూడా చిన్నప్పుడు ఈ కాకరకాయ ఫ్రైను అస్సలు ఇష్టపడేదాన్ని కాదు, అస్సలు తినేదాన్నే కాదండి. మా అమ్మ చేస్తే అస్సలు నేను తినేదాన్నే కాదు, మా అమ్మ ఒక్కతే తినేదండి, మా ఇంట్లో ఎవరు తినేవాళ్ళు కాదండి. ఈ విధంగా మనం మధ్య మధ్యలో కలియబెడుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకు కలియబెట్టాలి అంటే గన కింద అడుగు అనేది అంటుతుందండి, అందుకే మనము ఈ విధంగా కలియబెడుతూనే ఉండాలండి. నెక్స్ట్ అనేది నేను ఈ టైంలో అనేది పసుపును అనేది యాడ్ చేస్తున్నాను. పసుపును అనేది యాడ్ చేసి మనం బాగా కలియబెట్టుకోవాలండి. ఈ కాకరకాయ మొత్తము బాగా మెత్తగా నూనెలోనే మగ్గిపోవాలండి. ఈ కాకరకాయలో మంచి ఔషధ గుణాలు ఉన్నాయండి. ఇది కాకరకాయ అనేది షుగర్ పేషెంట్స్కి అనేది చాలా మంచిదండి. అలాగే బీపీ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి. నెక్స్ట్ దీనిలో ఎక్కువ ఫైబర్ అనేది ఉంటుందండి. కంపల్సరిగా మీరు ఈ కాకరకాయను వీక్లో వన్ టైం అనేది తినడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. అలాగే దీనిని కొంతమంది కూడా పచ్చి కాకరకాయను జ్యూస్ చేసుకొని కూడా తాగుతారండి. నేనైతే డైలీ లైవ్ అనేది కండక్ట్ చేస్తున్నానండి. నా లైవ్కి అనేది ఎవరూ రావడం లేదండి. ఓకేనండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నేను లైవ్ కండక్ట్ చేసినప్పుడు లైవ్కు వచ్చి నా ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ కూడా కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, నేను ఈ విధంగా మధ్య మధ్యలో కలియబెడుతూనే ఉన్నానండి. మాడిపోకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ కూడా మనం యాడ్ చేయకూడదు. అలాగే నేను అస్సలు చక్కెరను కూడా యాడ్ చేయనండి. ఈ కాకరకాయలు మొత్తము బాగా మగ్గిన తర్వాత మనము ఇప్పుడు అనేది కొబ్బరి పొడిని అనేది యాడ్ చేయాలండి. ఈ కొబ్బరి పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కదండి. ఏ విధంగా ప్రిపేర్ చేయాలంటే కొబ్బరి, కారము, ఉప్పు, నెక్స్ట్ తెల్లవాయలను యాడ్ చేసి మనము ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ పొడి అనేది దేనిలోకైనా ఫ్రైస్లోకి, ఏ ఫ్రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తము కలిసిపోయేలా మనము కలియబెట్టాలండి. ఓకేనా అండి. మనము ఇంత సింపుల్గా మనము ఉడకబెట్టవలసిన అవసరం లేకుండా సింపుల్గా మనం ఆయిల్లోనే ఏ ఫ్రైస్నైనా కూడా చేసుకోవచ్చండి. ఏమంటే మనము స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలండి. కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి స్టవ్ మీద మనము స్టవ్ను బంద్ చేసేసేయాలండి. ఓకేనా అండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఓకేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.